హాయ్ అండి, welcome to my channel అండి. ఈరోజు ఏం రెసిపీ షేర్ చేయాలనుకుంటున్నాం అంటే దొండకాయతోనండి. ఎప్పుడు దొండకాయ ఫ్రై అయినా ఒకసారి ఈ కర్రీ ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంది. లాస్ట్ వరకు వీడియో చూడండి. మంచిగా వాటర్లో క్లీన్ చేసుకోండి దొండకాయని. తర్వాత నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కర్రీ కోసం మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఎండు కొబ్బరికాయ, తగినంత సాల్ట్ వేసుకొని పేస్ట్ చేసుకోండి. చూసారా, పేస్ట్ రెడీ అయ్యింది. పక్కన పెట్టుకోండి. మూకుడు పెట్టుకొని కొద్దిగా దాంట్లో ఆయిల్ వేసుకోండి. తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న దొండకాయని మంచిగా ఫ్రై చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. దొండకాయలు మంచిగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. తర్వాత ఆనియన్ పేస్ట్, జింజర్ గార్లిక్ కింద తయారు చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ ఈ దొండకాయలు దాంట్లో వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. దీంట్లో తగినంత కారం వేసుకోండి. మేము వేసుకుంది మసాలా కారం కాబట్టి దాంట్లో పసుపు ఉంటుంది, అందుకే మేము సపరేట్గా మరి వేయట్లేదు పసుపు. కర్రీ కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత దాంట్లో తగినంత వాటర్ వేసుకోండి. ఇందాక ఉల్లిపాయ పేస్ట్ అది చేసుకున్నాం కదండి, అది దాంట్లో కొద్ది వాటర్ వేసుకొని కర్రీలో వేసుకున్నాం.
వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా మూత పెట్టుకొని కర్రీ దగ్గర అయ్యే వరకు బాయిల్ చేయండి. కొద్ది కర్రీ కర్రీ చూసారా దగ్గర అయ్యే వరకు కొద్దిగా ఉడకబెట్టండి. ఉడకబెట్టిన తర్వాత చూసారా కర్రీ రెడీ అయిపోతుంది.
కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ అన్నంతోనే కాకుండా రోటీస్తో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my channel అండి.